Everyone, welcome back to J R S jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో రోజుట్లాగే న్యూ డిజైన్స్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్తో అయితే ఈరోజు కూడా వచ్చేసాను అనమాట. చాలా మంచి డిజైన్స్ అయితే తీసుకొచ్చాను, మిస్ కాకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఏదైనా నచ్చితే కనుక విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అవైలబిలిటీ అని చెప్పిన తర్వాత మాత్రమే పేమెంట్స్ అనేది చేయండి. అండ్ ఒక్కసారి అవైలబిలిటీ చెప్పిన తర్వాత వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు లేట్ చేస్తే కనుక మళ్ళీ ఐటమ్ సోల్డ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ మీకు పేమెంట్ చేయడం కుదరకపోతే మళ్ళీ మీరు పేమెంట్ ఎప్పుడైతే చేయడానికి రెడీగా ఉన్నారో అప్పుడు మళ్ళీ ఇంకోసారి అవైలబిలిటీ అడిగి పేమెంట్ అనేది చేయండి. సో ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోండి. సో నేను ఎప్పుడు వీడియో అనేది మీ అప్లోడ్ చేసినా కూడా మీకు తెలుస్తుంది, వెంటనే చూడొచ్చు. సో కొన్ని ఐటమ్స్ చాలా స్పీడ్గా సోల్డ్ అయిపోతాయి కదా, సో అవన్నీ కూడా మీరు యాక్టివ్లో పెట్టుకోవడం వల్ల వెంటనే చూడొచ్చు అనమాట. సో ప్రతి ఒక్కళ్ళు ఐటమ్ రిసీవ్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ తీసుకోండి. ఇది ఒక బ్యాంగిల్ రివ్యూ అనమాట. సో ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ తీసుకోండి. ఏదైనా ఐటమ్ డ్యామేజ్ వచ్చినా లేకపోతే మీరు ఎక్కువగా బల్క్ ఆర్డర్స్ పెట్టుకున్నప్పుడు మీకు ఏదైనా ఐటమ్ మిస్ అయినా కూడా ఇలా ఓపెనింగ్ వీడియో కనుక ఉంటే కనుక మేము ఎక్స్చేంజ్ డ్యామేజ్ ఉంటే ఎక్స్చేంజ్ చేసి ఇవ్వడం, లేకపోతే ఐటమ్ మిస్ అయితే కనుక మళ్ళీ మేము పంపించడానికైతే ఇలా కంపల్సరీ ఓపెనింగ్ వీడియో అనేది కావాలండి. So thank you so much ma'am, opening video పెట్టి అండ్ రివ్యూ కూడా ఇచ్చినందుకు చాలా బాగున్నాయని చెప్పారు. Thank you so much. And ఇంకా మనం లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూద్దాం. అండ్ ఈ వీడియోలో మనకు ఎక్కువగా రిక్వెస్ట్గా అడిగిందంటే ఒక కామెంట్కి కొన్ని కలెక్షన్ కూడా తీసుకొచ్చాను. సో ఇలాగే మీరు మీకు ఏదైనా కలెక్షన్ కావాలంటే కామెంట్ అనేది చేయండి. కట్టు తీగలో బీడ్స్ కలెక్షన్ చూపించమన్నారనమాట. సో బ్లాక్ బీడ్ చైన్ అయితే మనం బాలాజీలో చూసేసాము, ఇంకా ఉన్నాయి హ్యాండ్మేడ్లో కూడా బీడ్స్ కలెక్షన్ ఉన్నాయి, నేను అవి కూడా చూపిస్తాను మీకు. సో ఫస్ట్ అయితే ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ చూడండి. అండ్ ఈ నెక్లెస్ ప్రీవియస్ వీడియోస్లో కూడా సిమిలర్ డిజైన్ అయితే పెట్టాం కదా, ఇప్పుడైతే కోరల్ బ్యాంగిల్స్తో సహా మనకి సెట్ అయితే వచ్చేసింది అనమాట. ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుంది. అండ్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్లో మైక్రో గోల్డ్ ప్లేటింగ్తో ఈ బ్యూటిఫుల్ నెక్లెస్. అండ్ ఇది కూడా మీకు నక్షీలో వస్తుంది, థర్టీన్ నైంటీ నైన్ అండి. సో మొత్తం కూడా జుమ్కా డిజైన్ అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ హ్యాండ్మేడ్లో హ్యాండ్మేడ్లో ట్వంటీ ఇంచెస్లో చూస్తున్నాము, ప్రీమియం కట్టు తీగ అండ్ రియల్ బీడ్స్తో మేకింగ్ అనమాట. సో ఇలా ఉన్నాయి. సో ఇంకా కలెక్షన్ ఉన్నాయి, బీడ్స్ అవి ఇంకా ఉన్నాయి, ఇంకా మోడల్స్ కూడా ఉన్నాయి, నేను చూపిస్తాను. చాలా చాలా మంచి డిజైన్స్ అయితే తీసుకొచ్చానండి ఈ వీడియోలో. ఇవి వచ్చేసి మనకు రూబీస్ అన్నమాట, చైతన్ రూబీస్ అనమాట. సో మనకు కాస్ట్ అనేది ఇలా పడుతుందండి. మనకు చైతన్ రూబీస్ మీకు అందరికీ తెలుసు కదా, సో గ్రామ్స్ లెక్క ఉంటాయన్నమాట. సో హెవీగా జడావు పెండెంట్ వచ్చేసి షుగర్ బీడ్స్ హారం అనమాట. సో కంటే మోడల్లో షుగర్ ఇలా మీకు పెండెంట్ వస్తుందన్నమాట. పెండెంట్ జడావు కుందన్స్లో వచ్చేస్తుంది. ఇలా కడ ఇలా వస్తుందన్నమాట. సో చాలా బాగుంటుంది ఇది కూడా. సో ఇంకా మనం ఇక్కడ నుంచి కొన్ని హ్యాండ్మేడ్ కలెక్షన్ అయితే చూద్దాము. ప్రీమియం కట్టుతీగ మేకింగే మ్యామ్. సో నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా యూనిక్ డిజైన్ అనమాట, లేటెస్ట్గా లాంచ్ అయింది. చంద్రహారం మోడల్ వస్తుంది. పైన వచ్చేసి మీకు స్వరక్సీ పర్ల్స్ వస్తాయి. పింక్ పింక్ కలర్లో గ్రీన్ కలర్లో మనకి సెట్ అయితే అవైలబుల్గా ఉంది. సో మీకు ఫోర్ స్టెప్స్ బై ఇలా వస్తాయి అనమాట. సో చాలా బాగుంటుంది. అండ్ కిడ్స్కి పెట్టుకోండి, లేదంటే వర్కింగ్ ఉమెన్ వేసుకోవడానికైనా ఈ బ్యూటిఫుల్ సెట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీకు ఇంకేదైనా కలర్లో మేకింగ్ చేయమన్నా మేకింగ్ చేసి ఇచ్చేస్తామన్నమాట. సో ఇంకొక సెట్ అయితే చూస్తున్నాం. మెహందీ విక్టోరియన్ పాలిష్లో అయితే మనకి పెండెంట్ వచ్చేస్తుంది. అండ్ మీకు కట్ సీజర్ బీడ్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. సో ట్వంటీ ఇంచెస్ వరకు లెంత్ అయితే ఉంటుంది. మీకు అవైలబుల్ ఉన్న కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. సో అన్ని కలర్స్ కూడా పెట్టేశాను with earrings, necklace and earrings రెండు కూడా. సో లిమిటెడ్ స్టాకే ఉన్నాయి. సో లిమిటెడ్ స్టాక్ వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే కనుక ఉంటాయి, లేదంటే కనుక మేకింగ్ చేసి ఇవ్వాలంటే కనుక మీకు మినిమం టెన్ డేస్ పడుతుంది. సో మే సోల్డ్ అయిపోతే మళ్ళీ మీకు మేకింగ్ చేసి ఇవ్వాలంటే డిస్పాచ్ టైం కానివ్వండి, అన్నీ కలిపి ఒక టెన్ డేస్ అయినా పడుతుంది అనమాట. సో ఎప్పుడైతే నచ్చితే అప్లోడ్ చేసిన వెంటనే మీరు తెలిసిపోతుంది కదా ఎప్పుడు అప్లోడ్ చేశారు అని చెప్పేసి. సో అప్పుడు వెంటనే ఆర్డర్ ప్లేస్ అనేది చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అండ్ చేసే ముందు కూడా రెడీ టు డిస్పాచ్లో ఉందా లేదా అనేది కూడా కనుక్కోండి. అండ్ ఇది చూసుకుంటే కనుక కోరల్స్లో ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ మనం చూస్తున్నాం pendant with ear rings Victorian పాలిష్లో వచ్చేస్తాయి. మంచి అంకట్ పోల్కీస్ వచ్చేస్తాయి. సో బ్యాక్ మనకు పెండెంట్ ఇలా ఉంటుంది. ఫ్రంట్ బ్యాక్ కూడా చూపించేసాను చూడండి. మొత్తం కూడా అంకట్ స్టోన్స్ వచ్చేస్తాయండి. విక్టోరియన్ మెహందీ విక్టోరియన్ పాలిష్లో అయితే వచ్చేస్తాయి అనమాట. మోజనెట్లో బ్రైడల్ సెట్ అయితే చూస్తున్నాము. Six thousand six hundred and ninety nine. Necklace ఇలా ఉంటుంది, హారము విత్ ఇయర్ రింగ్స్. ఇవి న్యూగా లాంచ్ అయిందండి. సో మొత్తం కూడా మోజనైట్స్. మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చాలా యూనిక్ కలర్ కాంబినేషన్, మనకు పెద్దగా బయట మార్కెట్లో కూడా దొరికే కలర్ కాంబినేషన్స్ కాదనమాట. ఇన్విజిబుల్ నెక్లెస్ అనమాట. జడావు డ్రాప్స్ అండ్ జడావు పెండెంట్స్తో అయితే వచ్చేస్తుంది. అండ్ ఈ నెక్లెస్ చూడండి, ఇది వచ్చేసి jadau drops, sugar beads, pumpkin beads వచ్చేస్తాయి అనమాట మనకు హ్యాంగింగ్స్కి. ఇక్కడ మనం చూస్తున్నాం కుందన్ ఇయర్ రింగ్స్ అండి. ఇవి కుందన్ ఇయర్ రింగ్స్. ఇక్కడ మనకు ఎలిఫెంట్ డిజైన్ అయితే ఉంటుంది. మంచి క్వాలిటీలో అయితే వచ్చేస్తుంది. ఎలా అంటే గోల్డ్ రెప్లికా క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. సో ఇందులో మీకు కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ నెక్లెస్లో నెక్లెస్ మనం చూసాం సిల్వర్ పాలిష్లో అండ్ గోల్డ్ పాలిష్లో కూడా ఉందన్నమాట. సో పర్ల్ డిజైన్ చాలా బాగుంటుంది, చాలా reasonable cost, only eleven fifty rupees. And next వచ్చేసి ఈ రీస్టాక్ అయిపోయాయండి. డైమండ్ రెప్లికాలో pendant with ear rings and ఇలా మనకు కంటే మోడల్లో నెక్లెస్ అయితే వస్తుంది ఫ్లెక్సిబుల్ది. సో మనకి ఇందులో మీకు చైన్ ఇలా ఫ్లెక్సిబుల్ చైన్ వద్దు అంటే కనుక నార్మల్ చైన్తో కావాలన్నా కూడా నార్మల్ చైన్తో అయినా తీసుకోవచ్చు. మీకు అదే కాస్ట్ అనేది పడుతుంది, ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగుంటుంది, రియల్లీ డైమండ్ పెండెంట్లా ఉంటుందన్నమాట.
సో చూసారు కదా, మీరు డిటాచబుల్ ఉంటుంది. మీరు ఇంకేదైనా బీడ్స్లోకైనా వేసుకోవచ్చు. మీ దగ్గర ఏదైనా బీడ్ చైన్ ఉన్నా కూడా అందులోకైనా వేసేసుకోవచ్చు. హిప్ బెల్ట్ అండి. సో మంచి నక్షి క్వాలిటీలో అయితే ఉంటుంది. ఇక్కడ మనం చూసుకుంటే స్ట్రాబెర్రీ ఎమరాల్డ్స్ హ్యాంగింగ్స్ లాగా వచ్చేస్తాయి. త్రీ డీ నక్షి పాలిషింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మనం చూస్తున్నాం రియల్ అనక్స్ బీడ్స్ అండి. సో విక్టు మెహందీ విక్టోరియన్ పాలిష్లో పెండెంట్ ఉంటుంది. మోజనైట్ స్టోన్స్ వచ్చేస్తాయి మీకు. ఇందులో త్రీ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ బీడ్స్లోనే ఇంకొక హారము. సో ఇది కూడా చూసుకుంటే కనుక మొత్తం Mona Lisa beads, real Mona Lisa beads అయితే టూ కలర్ కాంబినేషన్లో రెడీ టు డిస్పాచ్లో అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ మనం హై క్వాలిటీలో పులిగోరు పెండెంట్ అయితే చూస్తున్నాం, త్రిబుల్ నైన్. ఇది ప్రీవియస్ వీడియోలో పెట్టానండి, వన్ డేలో సోల్డ్ అయిపోయింది, మళ్ళీ రీస్టాక్ అయితే అయిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి సింపుల్ నెక్లెస్ ఫోర్టీన్ ఫిఫ్టీ, మంచి క్వాలిటీలో అయితే వచ్చేస్తుంది. గోల్డ్ రిప్లికాలో డిజైన్ కూడా గోల్డ్ డిజైన్ లానే ఉంటుంది. అండ్ ఇంకొక కుందన్ నెక్లెస్ అయితే చూస్తున్నాం, eighteen ninety nine eighteen ninety nine beautiful necklace with ear rings అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ డిజైన్లో ఈ డిజైన్స్ కూడా అసలు ఎంత అంటే అంత అండి, ఎన్ని సేల్ అయిపోతున్నాయి అంటే చాలామంది లేవు అంటే డిసప్పాయింట్ అవుతున్నారు. సో వాళ్ళకి చెప్పడం కూడా కొన్నిసార్లు లేకపోతే నేను అసలు రిప్లైస్ ఇవ్వడం వదిలేస్తున్నాను. అయిపోయినాయా అంటే అయిపోయినాయా అని పెట్టేస్తున్నా, అయ్యో అంటున్నారు. సో అలా చెప్పడం కూడా నచ్చట్లేదు నాకు, అలా సేల్ అయిపోతున్నమాట. అసలు ఎంత ట్రెండ్లో అంటే ఇందుకే నేను ఈ వీడియోలో సిమిలర్ డిజైన్స్ అంటే డిజైన్ సేమ్ ఉంటుంది, సేమ్ అయితే కాదు, సిమిలర్ డిజైన్స్లో అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంకా ఉన్నాయి మోడల్స్, అవి కూడా చూపిస్తాను. అండ్ ఈ నెక్లెస్ కూడా సింపుల్గా ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాం మోజనైట్ నెక్లెస్ విక్టోరియన్ పాలిష్లో అయితే వస్తుంది. Three thousand four hundred ninety nine rupees అండి. చాలా చాలా బాగుందండి. నైట్ ఫంక్షన్స్కి, రిసెప్షన్స్కి ఇలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సిమిలర్ డిజైన్స్లో అన్నాను కదా, సో ఇక్కడ వచ్చేసి మనకు స్టడ్ టైప్లో అయితే వచ్చేస్తుంది అనమాట, సిక్స్టీన్ నైంటీ నైన్. సో ఇక్కడ మనకు డిజైన్ని బట్టి ప్రైస్ అనేది డిఫరెన్స్గా ఉంటుందన్నమాట. క్వాలిటీ ఒకటే ఉంటుంది, డిజైన్ని బట్టి ప్రైస్ అనేది మారుతూ ఉంటుంది. సో అక్కడ నా మోజనైట్ స్టోన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, సో డిజైన్ని బట్టి కొంచెం ఎక్కువ పట్టేస్తాయి. సో దానివల్ల మీకు ప్రైస్ అనేది డిఫరెన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇంకొక మోజనైట్ నెక్లెస్, ఇది కూడా లేటెస్ట్గా లాంచ్ అయిందనమాట. సో లేటెస్ట్ డిజైన్స్ అయితే చాలా చాలా ఉన్నాయండి ఈ వీడియోలో. సో కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే ఉన్నాయి. సో నాకు కూడా ఎక్కువే అనిపించాయి నిజంగా చెప్తున్నాను. అండ్ తప్పలేదు, ఇంకేం చేస్తాం, అంతే పడ్డాయి. క్వాలిటీ అలాంటిది. మోజనైట్ కంప్లీట్ మోజనైట్ కుందన్ కాంబినేషన్తో అయితే వచ్చేస్తుంది అనమాట. విత్ మాంగ్ టీకా కూడా వచ్చేస్తుంది. తక్కువ ప్రైస్ అని చెప్పలేను, ఎందుకంటే నాకు కూడా పడింది అదే ప్రైజు. సో మీ ఇక్కడ పెడుతున్న ప్రైజెస్లో కొన్ని మినిమం టు మినిమం ఫిఫ్టీ నుంచి హండ్రెడే ఉంటాయండి. మీరు పెద్దగా చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తారు చాలా వచ్చేస్తాయి అని చెప్పేసి, అంతేం ఉండదు అనమాట. సో ఇది వచ్చేసి ప్రీ బుకింగ్ అండి, only pre booking. Ten days minimum one week పడుతుంది డిస్పాచ్కి. ఇక్కడ మనం విక్టోరియన్ నెక్లెస్ అయితే చూస్తున్నాం, లెవెన్ నైంటీ నైన్ రూపీస్, మోజనైట్ స్టోన్స్తో చాలా బాగుంది చూడండి.
సో కొన్ని ఐటమ్స్ అలానే ఉంటాయండి, కాస్ట్ ఎక్కువ ఉంటాయి, బట్ మనం ట్రెండ్ ఫాలో అవ్వాలి కదా అని చెప్పేసి ఇంకా తప్పదు తీసుకోవడం. సో దానికన్నీ అన్ని అన్ని టైప్స్వి మన దగ్గర దొరుకుతాయి అన్నట్టుగా ఉండాలి అని చెప్పేసి పెడతాను అనమాట. సో ఇంకొక నెక్లెస్, ఇది కూడా మీకు అంకట్ పోల్కిస్ వచ్చేస్తాయి అనమాట. చాలా బాగుంటుంది. యాక్చువల్లీ ఇది రీస్టాక్ అయింది, ప్రీవియస్ వీడియోలో పెట్టాను, లేటెస్ట్ కలెక్షన్ అయితే ఏం కాదు. అండ్ ఇది కూడా మంచి విక్టోరియన్ నెక్లెస్ అనమాట. కంప్లీట్గా ఇక్కడ మీకు అంకట్ పోల్కిస్ అయితే వచ్చేస్తాయి. అండ్ ఈ సెట్ కూడా చాలా సింపుల్గా ఉంటుందండి. ఇది కూడా చాలా యూనిక్ డిజైన్ అనమాట. సో ఎక్కువగా బ్రైడల్గా ఇష్టపడిన వాళ్ళకి, కొంచెం సింపుల్గా ఉండాలి అనుకున్న వాళ్ళకి ఈ సెట్ చాలా బాగుంటుంది. అండ్ ఇది చూడండి మొజనెట్ నెక్లెస్ ఎంత బాగుందో. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ బ్యాంగిల్స్. యాక్చువల్లీ ఇది నిన్న వీడియోలో పెట్టాను, మళ్ళీ పెట్టడానికి రీజన్ అని నిన్న అడిగితే వెంటనే సోల్డ్ అయిపోయాయి అని చెప్పాను. అంటే నేను చూసుకోలేదు, ఇంకా ఉన్నాయి అందుకే మళ్ళీ పెట్టాను. సో ఇక్కడ మనం చం మాటీలు అయితే చూస్తున్నాము. మీకు బోల్ గోల్డ్ బౌల్స్లో కూడా ఉంది, బిట్స్లో కూడా ఉన్నాయి. అండ్ సింపుల్ చోకర్ అండి, లక్ష్మీదేవి అమ్మవారిది, వన్ త్రిబుల్ నైన్ అండి. One triple one antique gold అయితే వచ్చేస్తుంది. హై క్వాలిటీ అండి, అచ్చం గోల్డ్ లానే ఉంటుందన్నమాట. సో క్లియర్గా చూడండి పిక్స్ కూడా. యాక్చువల్ పిక్లో అంత క్వాలిటీ లేదు, రియల్గా ఇంకా బాగున్నాయి అన్నమాట. కొన్ని మాంగ్ టీకాస్ అయితే చూసినాం. ఇవి కూడా మనకు యాంటిక్ గోల్డ్లో అయితే వచ్చేస్తాయి. మీకు అవైలబుల్ ఉన్న colours eight ninety nine rupees అండి. కొన్ని డైమండ్ రెప్లికాలో మాంగ్ టీకాస్ అయితే చూద్దాము. స్టార్టింగ్ మనకు సెవెన్ నైంటీ నైన్ రూపీస్ కాడ నుంచి మనకి ఇంకొకటి కొంచెం షార్ట్ది five ninety nine five ninety nine కూడా ఉంది. నేను అది కూడా చూపిస్తాను. అది స్మాల్ చిన్నగా వస్తుంది, ఇది కొంచెం బిగ్ సైజు. లెహంగాస్ పైన కానీ బాగుంటాయి. ఇప్పుడు ట్రెండ్లో అయితే ఇదే ఉన్నాయి. ఇది స్మాల్ సైజ్ అనమాట. సో ఇది వచ్చేసి మనకు ఫైవ్ నైంటీ నైన్ పడుతుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ నెక్లెస్ చూడండి, simple necklace only eight ninety nine rupees. ఇందులో మీకు సిల్వర్ పాలిష్లో కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. సో సిల్వర్ పాలిష్లో సేమ్ డిజైనే సిల్వర్, ఇది మనకు సిల్వర్ పాలిష్లో అయితే ఉందన్నమాట. అండ్ ఈ నెక్లెస్ చూడండి, ఇది కూడా చాలా బాగుంది డైమండ్ రిప్లికాలో. ఇందులో మీకు గోల్డ్ పాలిష్లో కూడా ఉంది, సిల్వర్ పాలిష్లో కూడా ఉన్నాయి మీరు చూసుకుంటే. సో చూసారు కదా, ఇది సిల్వర్, గోల్డ్లో కూడా ఉన్నాయి మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం కెంపులో కెంపు స్టోన్లో మాంగ్ టీకా డిజైన్స్ అయితే చూస్తున్నాను. టూ డిజైన్స్ అయితే చూపిస్తాను కెంపు స్టోన్లో. ఇది వితౌట్ గాడ్ మోటివ్, గాడ్ మోటివే ఉంటుందన్నమాట. సో చాలా చాలా బాగుంటాయండి అసలు మాంగ్ టీకాలు అయితే నిజంగా చెప్తున్నారు తీసుకున్న వాళ్ళు, అచ్చం మా గోల్డ్లానే ఉన్నాయి, మా హారానికి సెట్ అయిపోయాయి, అంత బాగున్నాయి అని చెప్తున్నారు అనమాట. So thank you so much అండి, అంత బాగా <laughs> మంచి రివ్యూస్ కూడా పెడుతున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి సింపుల్ నెక్లెస్, ఇది చాలా యూనిక్గా ఉంది చూడండి, only twelve ninety nine. And ఇది చూడండి జడావు కుందన్ నెక్లెస్ అనమాట. సో మనకి ఇలా జిలేబీ డిజైన్ అయితే వచ్చేస్తుంది. త్రీ త్రిబుల్ నైన్ అయితే పడుతుంది అనమాట. సో కాస్ట్ కొంచెం ఎక్కువే పడిందండి ఇది కూడా. అండ్ ఇది వచ్చేసి మనకు సెవెన్ నైంటీ నైన్కి బ్యూటిఫుల్ జుమ్కాస్ అండి.
చూసారు కదా. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ జడావు కుందన్ ఓపెనబుల్ కడా అనమాట. So eight ninety nine. Actually ఇది రేపటి వరకు అయితే ఉంటుందో లేదో తెలియదు, చాలా తక్కువ ఉన్నాయి, చాలా ఎక్కువ సేల్ అవుతున్నాయి అనమాట. మొన్న కూడా పెట్టాను, చాలా స్పీడ్గా సోల్డ్ అయిపోయాయి. ఇది వచ్చేసి బ్రైడల్ సెట్, మొత్తం విక్టోరియన్ పోలిష్ మోజనైట్ అనమాట. సో ఓన్లీ చోకర్ కావాలన్నా కూడా మీరు తీసేసుకోవచ్చు. చోకర్ కాస్ట్ వచ్చేసి మనకు two thousand three hundred and ninety nine rupees అయితే పడుతుంది. సో మొత్తం విక్టోరియన్ పాలిష్ వస్తుంది, మొత్తం కుందన్ వస్తుందండి. మోజనైట్ విత్ కుందన్ కాంబినేషన్తో అయితే ఉంటుందన్నమాట. మీకు ఇక్కడ అవైలబుల్ ఉన్న colours peach colour, pink colour, అలా ఇంకా గ్రీన్ కలరు, ఇలా మింట్ గ్రీన్ అనమాట. సో మింట్ గ్రీన్ కలరు, ఇది వచ్చేసి పీచ్ కలరా, పీచ్ కలర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొన్ని కుందన్ నెక్లెస్ న్యూగా వచ్చేసాయి అనమాట. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఇదనమాట. సో ఇలా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ design two thousand three hundred అనమాట. ఇవన్నీ కూడా కుందన్ అండి, కుందన్లో వచ్చేస్తాయి. ఎలా ఉంటుందంటే డైమండ్ సెట్లా ఉంటుంది, చాలా హై క్వాలిటీ ఉంటుంది, చాలా క్లాసిక్గా ఉంటుంది. అసలు రియల్గా చ చెప్పాలంటే మాటలు లేవు అనుకోండి. యాక్చువల్గా పిక్లో అంత బాగాలేదు, రియల్గా ఇంకా బాగుందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎవరైనా బ్రైడల్ సెట్ కనుక చూస్తున్నట్టయితే ఈ సెట్ చాలా బాగుంటుంది. ఆఫర్ ప్రైస్ కూడా ఉంది, only ten thousand two two hundred rupees మాత్రమే. మొత్తం మోజనైట్ విక్టోరియన్ పాలిష్తో అయితే ఉంటుందన్నమాట. హిప్ బెల్ట్, హారము, నెక్లెసు, మాంగ్ టీకా అండ్ ఇయర్ రింగ్స్ అండి, మొత్తం వచ్చేస్తాయండి, మొత్తం వచ్చేస్తాయి అనమాట. యాక్చువల్గా మనకు ఓన్లీ హిప్ బెల్టే ఒక ఫైవ్ థౌజండ్ అబవ్ పెడుతుంది అనమాట. అండ్ బెల్ట్ టైప్లో హిప్ బెల్ట్స్ అనమాట. సో ఇది చైను డిటాచబుల్కి, ఈ పెండెంట్ డిటాచబుల్ ఉంటుంది. మీరు ఏదైనా చైన్కి బీడ్స్కైనా వేసుకోవచ్చు అనమాట. సో మీరు టూ ఇన్ వన్ లాగా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ టూ మోడల్స్ అయితే తీసుకొచ్చాను. సో నచ్చి మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. కాస్ట్ అనేది సేమే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం పోల్కి ఇయర్ రింగ్స్ అయితే చూస్తున్నాం విత్ బ్లాక్ డైమండ్స్తో, మనకు ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ అండి ఓన్లీ. ఇక్కడ మనం చాంద్బాలి ఇయర్ రింగ్స్ అయితే చూస్తున్నాము స్క్రూ బ్యాగ్తో ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్ అండి. కొంచెం బిగ్ సైజు, పార్టీ వేర్ కదా, బిగ్ సైజే ఉంటాయి. ఇక్కడ మనం చూస్తున్నాం shell bead sorry rice pearls అనమాట, సెవెన్ ఫిఫ్టీ రూపీస్. మీకు డైమండ్ రిప్లికాలో పెండెంట్ అయితే వచ్చేస్తుంది. ట్వంటీ ఇంచెస్ వరకు లెంత్ అయితే ఉంటుందన్నమాట. సో కొన్ని మైక్రో గోల్డ్ పెట్లు చైన్ అయితే చూస్తున్నాము. ఇది వచ్చేసి త్రీ నైంటీ నైన్ రూపీస్, చాలా యూనిక్గా ఉంది వచ్చేసి. ఇంకొకటి వచ్చేసి ఇది three twenty rupees, each one వచ్చేసి త్రీ ట్వంటీ రూపీస్. అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటాయి. ఎలాంటి షిప్పింగ్ ఛార్జెస్ అనేది పే చేయాల్సిన అవసరం లేదు. అండ్ సీజర్ బీడ్స్లో న్యూ కలర్స్ అయితే వచ్చేసాయి, త్రిబుల్ నైన్ మనకు ఓన్లీ. సో చూసారు కదా సీజర్ బీడ్స్ అనమాట. ఒక్క బంచ్ వేసుకుంటే కూడా చాలండి, చాలా చాలా బాగుంటాయి అండ్ హై క్వాలిటీలో అయితే ఉంటున్నాయి అనమాట. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాము గణేష్ జీ ఇయర్ రింగ్స్ అనమాట, only five ninety nine. And కొన్ని simple ear rings three ninety nine rupees పడుతుంది. ఈ కాంబో చూసుకోండి, కాంబో కూడా ఉంది, నేను అది కూడా చూపిస్తాను. So same black bead chain and black bead chain ఇక్కడ మనకు లక్ష్మీదేవి అమ్మవారి చ పెండెంట్ వస్తుందన్నమాట. కాంబో కలిపి మనకి ఇదే కాస్ట్ పడుతుంది. అండ్ ఇంకొకటి చూడండి, స్పిన్నల్స్తో మేకింగ్ ప్రీమియం కట్టు తీగతో నవరత్న పెండెంట్ అయితే వచ్చేస్తుంది విత్ ఇయర్ రింగ్స్. ఇక్కడ మనకు చూస్తున్నాం ఎయిటీన్ ఇంచెస్లో, ఎయిటీన్ టు ట్వంటీ ఇంచెస్లో చూసాం. అండ్ ఇది చూసారా, beautiful Victorian necklace seven fourteen ninety nine. And black డైమండ్లో choker అనమాట, ఇది చోకర్ వచ్చేస్తుందండి six fifty rupees with ear rings. And మీకు లాంగ్లో కావాలంటే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇవన్నీ కూడా బ్లాక్ డైమండ్స్ అయితే వచ్చేస్తాయి, బ్లాక్ క్రిస్టల్స్ చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం బీడ్స్ హారం అయితే చూస్తున్నాం, అనెక్స్ బీడ్స్ది మెహందీ విక్టోరియన్ పాలిష్లో అయితే వచ్చేస్తుంది అనమాట విత్ ఇయర్ రింగ్స్, అంకట్ పోల్కీస్ వచ్చేస్తాయి. సో చాలా బాగుంటాయి. ఇక్కడ మనం బ్లాక్ బీడ్ చైన్ అయితే చూస్తున్నాం సెవెన్ ఫిఫ్టీ రూపీస్లో విత్ ఇయర్ రింగ్స్. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాం బీడ్స్ చోకర్ విక్టోరియన్ పాలిష్లో ఉంటుంది, అంకట్ పోల్కీస్ వచ్చేస్తాయి మనకి విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి. ఇక్కడ మనం చూస్తున్నాం కెంపు స్టడ్స్ అనమాట, ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ అండి. ఇక్కడ మనం షుగ చూస్తున్నాం షుగర్ బీడ్స్ హారం అనమాట, విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. దీనికి కూడా మోజనైట్ స్టోన్స్ అయితే ఉంటాయన్నమాట. సో చాలా బాగున్నాయి చూడండి. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాం పోల్కీలో black bead chain six ninety nine అండి, ఓన్లీ సిక్స్ నైంటీ నైన్ అనమాట. అండ్ ఇంకొక బ్లాక్ బీడ్ చైన్ అయితే చూస్తున్నాం ఫైవ్ నైంటీ నైన్ అండి. సో చూసారు కదా, పీకాక్ డిజైన్లో పెండెంట్ అయితే వస్తుందన్నమాట. అండ్ ఇంకొక కట్టుతీగ బ్లాక్ బీడ్ చైన్ అయితే చూస్తున్నాం, బ్లాక్ డైమండ్తో మేకింగ్ చేసింది. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాం beads choker eleven hundred rupees only, Navaratna పోటా స్టోన్తో అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాం మ్యాట్ ఫినిషింగ్లో, సో యాంటిక్ గోల్డ్ కాదండి, matte finishing fifteen ninety nine onyx బీడ్స్తో making చేసింది అనమాట. సో క్వాలిటీ అయితే మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది, ప్రీమియం మ్యాటే వస్తుంది, నార్మల్ మ్యాట్ ఏం కాదు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అయితే చూస్తున్నాం, విక్టోరియన్ హారం అండి, కంప్లీట్ వైట్ స్టోన్స్తో అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటాయి. ఇయర్ రింగ్స్ అనేది మనకి ఇలా ఉన్నాయి, మరి బిగ్ సైజ్ కాదు, అలాగని స్మాల్ ఏం కాదు, మీడియం సైజ్ అయితే ఉంటాయి అనమాట. ఇక్కడ రామ్ పరివార్లో హిప్ బెల్ట్ అయితే చూస్తున్నాం, two thousand two hundred sorry two thousand four hundred and fifty rupees అనమాట. సో మీకు కలర్స్ వచ్చేసి పింక్ బీడ్స్ ఉన్నాయి కదా, సో ఇలా కూడా ఉన్నాయన్నమాట, పింక్ బీడ్స్లో కూడా ఉన్నాయి. అండ్ ఇంకొక model, so without god motif. So దీనికి వచ్చేసి మనకు గాడ్ మోటివ్ ఏమీ లేదు చూడండి. So with god motif, without god motif కూడా పెట్టాను. అండ్ జుమ్కాస్ అనమాట, యాంటీ గోల్డ్లో అయితే వచ్చేస్తాయి, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, free shipping, five fifty free shipping అనమాట. అండ్ కొన్ని బీడ్స్ నెక్లెస్ అయితే చూస్తున్నాం అనమాట, లక్ష్మీదేవి అమ్మవారి pendant with ear rings. So మీకు ఈ పెండెంట్ ఇయర్ రింగ్స్ వద్దు, ఓన్లీ చైన్ కావాలన్నా కూడా చైన్ అన్నా మీరు అడగొచ్చు నాకు పర్సనల్గా, ఓన్లీ చైన్ అన్నా మీరు బై చేయొచ్చు. సో చైన్ కాస్ట్ అనేది నేను ఇక్కడ పెట్టలేదు, మర్చిపోయాను అనమాట యాక్చువల్గా. సో మీకు కావాలంటే చెప్పండి, నేను పర్సనల్గా సెండ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ హారం అండి, లేటెస్ట్గా లాంచ్ అయిందనమాట. ఎంత బాగుందో చూడండి, ఎమరాల్డ్ హారం అనమాట. అండ్ ఇది వచ్చేసి రీస్టాక్ అయిందండి, జిలేబీ నెక్లెస్.
ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అనమాట. సో చాలా బాగుంది. కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే, నాకు కూడా ఎక్కువే పడిందండి. సో నచ్చితే వాళ్ళు నచ్చిన వాళ్ళు అయితే ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోండి, ఎందుకంటే కాస్ట్ తప్పలేదు, కాస్ట్ నాకు కూడా ఎక్కువే పడింది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. కాస్ట్ ఎక్కువ కొన్ని చోట్ల తక్కువ కూడా ఉంటున్నాయి. బట్ నేను చే తీసుకుందాం అనుకుంటే సోల్డ్ అయిపోతున్నాయి. ఎక్కువ చెప్తున్న వాళ్ళ దగ్గర అడిగితేనేమో క్వాలిటీ డిఫరెన్స్ ఉంటాయి అంటున్నారు, అలా చెప్తున్నారు అనమాట. సో దీంట్లో రెప్లికాస్ కూడా ఉంటున్నాయమ్మా అని అని చెప్తున్నారు, చూడాలి మరి. అండ్ ఇక్కడ ఇక్కడ నుంచి కొంత కలెక్షన్కి నేను ప్రైజెస్ అనేవి పెట్టలేదు, ఇంకా డిసైడ్ చేయలేదు ప్రైస్ ఎంత అనేది. సో ఇవన్నీ కూడా న్యూ మోడల్స్, లేటెస్ట్ డిజైన్స్ అనమాట. సో ఎవరికైనా నచ్చితే కనుక ఆర్డర్ పెట్టుకోవడానికి నచ్చిన మోడల్ పెట్టండి, నేను ప్రైస్ అనేది చెక్ చేసి మీకు చెప్తాను. సో ప్రైస్ అనేది పెట్టలేదు ఇంకా. సో న్యూ మోడల్ అన్నీ కూడా న్యూ మోడల్సేనండి. చూసారు కదా న్యూ మోడల్స్ ఎంత బాగున్నాయి, స్టడ్స్ మోడల్స్ అనమాట, చాలా బాగున్నాయి. అన్ని మోజనైట్ కాంబినేషన్లో అయితే వచ్చేస్తాయి. అండ్ ఈ హారం కూడా, సో ఈ హారం కూడా ప్రీ బుకింగ్ ఉంది, దీనికి కూడా ప్రైస్ అనేది ఇంకా పెట్టలేదు. సో ఎవరికైనా కావాలంటే ప్రైస్ అడగవచ్చు, నేను పర్సనల్గా చెప్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా మన కలెక్షన్ అయితే అయిపోయిందండి. ఈరోజు మన రివ్యూ వచ్చేసి ఈ హారం అనమాట. Thank you so much ma'am review ఇచ్చినందుకు. I hope మీకు ఈరోజు కలెక్షన్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్.